హిట్ అవుతే నువ్వు ఇలా వస్తావరే నేను అనుకోలేదు వెనక నుంచి వచ్చి కళ్ళు మూసే అంత ప్రేమ ఉందా నా మీద నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే ఎంతో ఇష్టం నేను పెళ్లి చేసుకుంటే ఒక ఫోటోగ్రాఫర్ పెళ్లి చేసుకోవాలనుకున్నాను ఒక ఫోటోగ్రాఫర్ నాకు లవర్ అయ్యాడు అలాగా చూసావా ఇవన్నీ నావే ఎన్ని కెమెరాలు ఈ నెగిటివ్స్ కూడా నావే నాకు కావాల్సింది నెగిటివ్లే నాకు కావాల్సింది నువ్వే ఏమైంది నేను ఇప్పుడే వస్తాను ఒంటికి వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే ఆ రోజు నా రూమ్ లో చూసారే నా బ్రదరు సగం షేవింగ్ లో ఉన్నాడే వాడే వాడికి మనం లవ్ చేసుకోవడం ఇష్టం లేదు వాడికి ఏదో ఒకటి చెప్పేసి వెంటనే వచ్చేస్తాను చార్ చార్మినార్ ఇది మ్యూజియం హలో మీ సాంధ్ర ఏమిటి వెతుకుతున్నారు రాయుడు గారు తమని తీసిన నెగటివ్స్ కోసమా అవి నా దగ్గరే ఉన్నాయి అవును మీ సాంధ్రాన్ని ఎందుకు పిలిచావు దానికి నువ్వెందుకు తిరిగి చూసావు చూడు గురుజీ నాతో పెట్టుకోవద్దు ఆ నెగటివ్స్ నా దగ్గరే ఉన్నాయి చాలా థ్యాంక్స్ గురువు గారు నాకు ఆ నెగిటివ్స్ గురించి సందేహం వచ్చేది కాదు మీరు రాయుడు గారి దగ్గరికి వచ్చి ఫోటోలు ఎక్కడ నెగటివ్స్ ఎక్కడ అని గుచ్చి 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 అడుగుతున్నారు చూడండి అప్పుడు వచ్చిందంటే డౌట్ ఒక్క పని సరిగ్గా చేస్తావు కదా అప్పుడు చూశానండి నెగిటివ్స్ దొరగారు సూపర్ పోజ్ ఇచ్చారండి విగ్గు లేకుండా అప్పుడు తెలిసిపోయిందండి ఆయన ఆడదు కాదు మగాడని తెలిసింది కదా అయితే ఆయన నెగిటివ్స్ ఎలా ఇచ్చే అంత సులభంగా ఇచ్చేస్తావండి బ్లాక్ మెయిల్ చేస్తావా బ్లాక్ మెయిల్ ఇదేదో బాగానే ఉంది ఐడియా నువ్వు ఇస్తావేట్రా అందుకని ఐదు లక్షలు నాకు ఇచ్చేయండి నైట్ హౌస్ మీకు ఇచ్చేస్తా ఐదు లక్షలు చస్తే మనం ఇవ్వకపోతే నైట్ హౌస్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇచ్చాను అనుకోండి ఏమనుకుంటుంది సౌందర్య నీ లవ్ విషయాలన్నీ ఫుల్ డీటెయిల్స్ నాకు తెలుసు అందుచేత ఏదో ఒక ఫ్రాడ్ చేసి ఐదు లక్షల రూపాయలు నాకు ఇచ్చాయి నేను అడ్రస్ నువ్వు తీసుకో నా జీవితంలో నేను ఫ్రాడ్ చేయలేదు ఇప్పుడు చేయి లేకపోతే మీ నాన్నమ్మ గారిని అడిగి ఐదు లక్షల రూపాయలు తెచ్చి నాకు ఇచ్చేయండి నైట్ మీకు ఇచ్చేస్తాను ప్రసాద్ మీ ఫ్రెండే కదా ఇది కరెక్ట్ కదా ఆ అంత డబ్బు నానమ్మ నేను అడగలేను నానమ్మ కోసం నేను మేడం వేషం వేయగలేంది ఈ మాత్రం సహాయం చేయలేమా అబ్బో ఇదొకటి ఉందా అయితే మీ నానమ్మ గారు నేనే అడిగేస్తాను ఆ పని మాత్రం చేయొద్దు అయితే మన గురం కలిసి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసుకుంటాం ఎలా మేడం గారు నీకు చాలా మంచి పాపులారిటీ వచ్చింది కదా ఆ పాపులారిటీని ఉపయోగించి మహిళా సంఘాల దగ్గర విరాళాలు వసూలు చేయి ఆడ నాకు ఇచ్చేస్తాను ఈ లోపల అడ్వాన్స్ గా వెయ్యి రూపాయలు కొట్టు కొట్ట నేను మీ పియ్యను ఇరవై నాలుగు గంటలు మీ వెంటనే ఉంటాను రోజు మనందరికీ ఎంతో శుభదినం మామూలుగా అందరూ ఇలా మొదలు పెడతారు స్పీచ్ కానీ నేను అలా మొదలు పెట్టను ఎందుకంటే నేను మామూలు ఆడదాన్ని కాదు ఒక ప్రత్యేకమైన ఆడదాన్ని కాబట్టి ఈ రోజు శుభదినం కాదు ఏ రోజు వరకట్న సమస్య నశిస్తుందో ఆ రోజే శుభదినం ఏ రోజు మగాడి కాలం మీద ఆధారపడకుండా మన కాలం మీద మనమే నిలబడగలము ఆ రోజే నిజమైన శుభదినం సెక్యూరిటీని దాటుకుని నేను మేడం పియనయా ఎక్స్క్యూజ్ మీ మేడం టెస్ట్ చేయాలి జూనియర్ బాగాలేదు ఓకే మేడం కూర్చోండి కూర్చోండి ఇక మనం పాయింట్ కు వచ్చేద్దాం పాయింట్ పాయింట్ ఆ పాయింట్ కు వచ్చేస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే అసలు ఆడది ఎక్కువ మగాడు ఎక్కువ అనేది ఒక పాయింట్ అయితే ఆడది ఆడదే అనేది మరో పాయింట్ అయితే పర్టికులర్ పాయింట్ మీద మనందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామన్నది అంతకన్నా ముఖ్యమైన పాయింట్ పంతొమ్మిది ఆగస్టు పదిహేనవ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది మనకి అంటే ఎవరికి భారత మాతకి భారత మాత ఎవరు స్త్రీ అంటే స్త్రీకి స్వాతంత్రం వచ్చినట్టేగా కానీ ఈ రోజున ఎక్కడ చూసినా మగవాడికి స్వాతంత్రం ఉంది కానీ ప్రస్తుతం మనకు అనవసరం మనం కాసేపు నెగిటివ్ ఆలోచనలు మానేసి పాజిటివ్ గా ఆలోచిద్దాం ఇప్పుడు చెప్పండి ఆడదానికి స్వాతంత్రం ఉందా లేదు కాబట్టి

ఎంతకాలానికి మనకు కావాల్సిన అసలు అవుతుంది సలహా చెప్పింది కాగా నడు అలా కాదు విఐపి దగ్గరికి వెళ్దాం కొంచెం ఏంటి అంతా పిల్లలు పైగా వికలాంగులు ఇక్కడే వసూలు అవుతుంది చెప్తా చిల్డ్రన్ ఒక లెక్చరర్ గా పనిచేస్తూ తన జీవితాన్ని సంఘ సేవక అర్పించిన మేడం సరోజిని గారి పేరు వినని వారుండరు ఈవేళ వికలాంగులైన పిల్లల కోసం మన సంస్థ చేస్తున్న సేవను గుర్తించి వారు ఇక్కడికి వచ్చారు వారికి స్వాగతం పలుకుతూ వారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ మన దేశంలో ఎందరో ప్రఖ్యాతులైన స్త్రీలు జన్మించారు నాయకురాలు నాగమ్మ మగువ మంచాల రాణి రుద్రమదేవి ఝాన్సీ రాణి వీళ్ళద్దా ఏం మాట్లాడలేరు ఏమీ మాట్లాడలేదు చేసి చూపించారు అదే నేను చేయదలుచుకున్నాను ఇంతవరకు మేము అందరి దగ్గర వసూలు చేసిన డబ్బు ఒక లక్ష యాభై రెండు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు ఆ డబ్బుని మా మహిళా సంఘాల అన్నిటి తరపున ఈ సంస్థకి విరాళంగా ఇస్తున్నాను